నేటి విశేషం మత్స్య ద్వాదశి. మత్స్య ద్వాదశి విష్ణువుకు ప్రీతికరమైనది. ఈ ఆచారం విష్ణువు యొక్క మొదటి అవతారం మత్స్య లేదా చేప. వీరు సత్యయుగంలో భూమి వరకు వచ్చారు. మార్గశీర్ష మాసం శుక్లపక్ష పన్నెండవ రోజున మత్స్య ద్వాదశి జరుపుకుంటారు. పురాణాల్లో మత్స్య అవతారం అనేది మహాప్రళయం సమయంలో కనిపించిన ఒక కొమ్ము గల చేప. విష్ణు దేవాలయాల్లో ప్రత్యేక పూజలు చేస్తారు. ఆంధ్రప్రదేశ్లోని తిరుపతిలో ఉన్న నాగలాపురం వేదనారాయణ స్వామి ఆలయం విష్ణువు మత్స్యావతారమైన ఏకైక ఆలయం. మత్స్య ద్వాదశి యొక్క ప్రాముఖ్యత: ద్వాదశి రోజు విష్ణువు యొక్క మత్స్య అవతారాన్ని ఆరాధించడం, మత్స్య ద్వాదశిని చేయడం భక్తుడికి మోక్షం లభిస్తుంది. మత్స్య భగవంతుడిని ఆరాధించడంలో అనుసరించాల్సిన ఆచారాలు, సంప్రదాయాలు మరియు ఆచారాల గురించి గ్రంథాల్లో ప్రస్తావించబడలేదు. మత్స్యావతారం సత్యయుగంలో విష్ణువును ప్రసన్నం చేసుకోవడానికి ఒక రాజు తీవ్రమైన తపస్సు చేశారు. ఒకరోజు అతను కృతమల నదిలో ఉన్నప్పుడు అతని ముడుచుకున్న చేతుల్లో ఒక చిన్న చేప కనిపించింది. అతను చిన్న చేపను తిరిగి నీటిలో నీటిలో వదిలిపెట్టబోయాడు. కానీ పెద్ద చేపలకు భయపడుతుందన్న అందున చేప అలా చేయవద్దని కోరింది. రాజు దాన్ని ఒక చిన్న కూజాలో ఉంచి అతనితో తీసుకువెళ్ళాడు. చేప ఒక కూజాకు చాలా పెద్దదిగా పెరిగింది. రాజు చేపను ఒక చెరువులో పెట్టాడు. ఇది మళ్ళీ చెరువు, నదులు, సముద్రానికి చాలా పెద్దదిగా మారింది. అభ్యర్థన మేరకు చేప దాని వాస్తవ రూపాన్ని వెల్లడించింది. విష్ణువు రాజు యందు ప్రత్యక్షమై ఏడు రోజుల్లో గొప్ప వరద ప్రపంచాన్ని నాశనం చేస్తుందని చెప్పాడు. అతను అతి పెద్దదైన పడవను నిర్మించాలని మరియు అన్ని రకాల విత్తనాలతో పాటు అన్ని జీవులను తీసుకురావాలని రాజుకు సలహా ఇచ్చాడు. తన కొమ్ముకు కట్టడానికి సర్పం వాసుకిని తాడుగా ఉపయోగించాలని ఆదేశించాడు. పడవను జాగ్రత్తగా చూసుకునే ఒక కొమ్ము చేప మత్స్య అదృశ్యమయ్యాడు. ఇంతలో ముని అవసరమైన అన్ని ఏర్పాట్లు చేశాడు. ఒక విధిలేని రోజున భూమిపై వర్షం కురిసింది మరియు ఒక కొమ్ముగల చేప తిరిగి కనిపించింది. రాజు సర్పాన్ని మత్స్య కొమ్ముకు కట్టాడు. మత్స్య వారిని హిమవన్ పర్వతానికి తీసుకువెళ్ళాడు. మత్స్య భగవంతుడు వేదాలు, పురాణాలు, సంహితలు మరియు శాశ్వతమైన సత్యాల జ్ఞానాన్ని రాజుకు వెల్లడించాడు.
మత్స్య పూజ యొక్క ప్రాముఖ్యత. మత్స్య ద్వాదశి నాడు ప్రజలు ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి విష్ణు ఆలయాన్ని సందర్శిస్తారు. భక్తులు చందనం అద్దుకొని ధూపం, పండ్లు, పువ్వులతో విష్ణువును పూజిస్తారు. భక్తులు రోజంతా ఉపవాసం ఉండి విష్ణువు యొక్క ఆశీర్వచనం పొందటానికి విష్ణు సహస్రనామ మరియు మత్స్య పురాణాలను చదువుతారు. త్రయోదశి రోజు సూర్యోదయం వరకు ఈ ఉపవాసం ఉంటుంది. విష్ణువును ఆరాధించిన తర్వాత భక్తులు ఉపవాసం విరమించుకుంటారు. వివాహితులు తమ భర్త మరియు బిడ్డల వైవాహిక శ్రేయస్సు కోసం ఈ రోజును పాటిస్తారు. ఆరోగ్యం, సంపద మరియు శ్రేయస్సు కోసం పురుషులు మత్స్యద్వాదశిని పాటిస్తారు. మత్స్యద్వాదశి రోజున భక్తులు రాత్రి మేల్కొని వేద మంత్రాలు జపిస్తారు. విరాళాలు లేదా దాతృత్వం ఇవ్వడం చాలా ప్రయోజనకరం. మత్స్యద్వాదశి, రాజ్యద్వాదశి, సునామ ద్వాదశి, తారక ద్వాదశి, అపరాధ ద్వాదశి, శుభ ద్వాదశి, అఖండ ద్వాదశి వ్రతాలు, దశావతార వ్రతం, సాధ్య వ్రతం మొదలగు వ్రతాలు ఈనాడు ఆచరిస్తారని చతుర్వర్గ చింతామణి ద్వారా తెలుస్తుంది. భూలోకంలో మూడు కోట్ల తీర్థాలు ఉన్నాయి. ఆ తీర్థాలన్నీ మార్గశిర శుద్ధ ద్వాదశి అరుణోదయ సమయంలో తిరుపతి కొండ మీద స్వామి పుష్కరిణిలో ప్రవేశిస్తాయని పురాణాల్లో ఉంది. అందుకే ఏడుకొండల వెంకటేశ్వర స్వామి పుష్కరిణికి ఈనాడు తీర్థదినంగా పూజిస్తారు.